హెయిర్ కట్స్లో వచ్చేసి టూ టైప్స్ ఉంటాయి. మామూలుగా ఏముంది ఇక్కడ? Basic hair cut, advance hair cut. Basic hair కట్లో మీకు ఆల్రెడీ స్ప్లిట్ హెయిర్ కట్ నేర్పించున్నా, అవునా? తర్వాత సిజర్ ఎలా పట్టుకోవాలి, సిజర్ని దువ్వెన్ని ఎలా పట్టుకొని చేయాలని మీకు అది చూపించున్నా, అది ప్రాక్టీస్ చేయలే. తర్వాత దీంట్లో వచ్చి బేసిక్ హెయిర్ కట్లో straight cut, U cut, V cut, తర్వాత లాంగ్ you, long వి వస్తుంది బేసిక్ హెయిర్ కట్స్లో. తర్వాత అడ్వాన్స్ హెయిర్ కట్స్లో step cut, feather cut, layer cut, long layer, small layer, butterfly, blunt cut అనేవి వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా స్టెప్ కట్ కానీ, ఫెదర్ కట్ కానీ, లేయర్ కట్ కానీ ఇవన్నీ ఒకటే మోడల్, కాకపోతే పేర్లు మారుతాయి. ఇప్పుడు ఇక్కడ కడపని ఏమంటాం మామూలుగా? కేఏడిఏ పిఏ కడప అంటాం. కొంతమంది కడప అంటే ఎలా రాస్తారు? సి సిఏ అని పెడతారు కడపకి, ఓకేనా? అంటే ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క సిగ్నేచర్ అలా మారుతుంది అనమాట. కానీ చేసే విధానం ఊరైతే కడపే కదా, అలాగే అన్ని చేసేది లేయర్ కట్టే, కానీ దాన్ని స్టెప్ కట్ అని పిలవచ్చు, ఫెదర్ కట్ అని పిలవచ్చు, లేయర్ కట్ అని పిలవచ్చు, బటర్ఫ్లై అని కట్ అని పిలవచ్చు. చేసే విధానం మారుతుంది అంతే, స్టైల్ మారుతుంది అంతే. మార్చి దానికి వేరే పేరు పెట్టడం వల్ల ఇన్ని పేర్లు వచ్చాయి. ఏదైనా ఒకటే. బ్లంట్ కట్ అనేది మాత్రం కట్స్లో డిఫరెంట్, మీకు అంత ఇప్పుడు ఎక్కువ ఏం రావు బ్లంట్ కట్స్ అనేవి. నార్మల్గా మీకు బేస్ కట్ వస్తుంది, స్ట్రైట్, you స్ప్లి స్ప్లిట్ ఎండ్సే ఎక్కువ ప్రాక్టీస్ అవుతాయి. నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్ వరకు మీకు ఇందులో బేసిక్లోనే వస్తారు. ఎవరైనా అడిగితే లేయర్ కట్ మాత్రం చేయండి. లేయర్ కట్ ఫ్రంట్ లేయర్, ఇప్పుడు తనకు చేస్తాం, తను ఉంది కదా, ఫ్రంట్కి చేసేదాన్ని ఫ్రంట్ లేయర్ కట్ అంటారు. ఇలా feather cut, front feather cut అంటారు. మామూలు లేయర్ కట్ స్టెప్ స్టెప్గా వస్తుంది అన్నమాట లేయర్స్. కొంతమందికి ఇక్కడి నుంచి చేస్తాము, కొంతమందికి చిన్నవి కింద నుంచి సగం నుంచి చేస్తారనమాట. అవి స్మాల్ లేయర్ కట్స్ అవుతాయి. లాంగ్ లేయర్ కట్స్ అంటే ఇక్కడ నుంచి చేసే వాటిని లాంగ్ లేయర్ కట్ అంటారు, పైనుంచి చేసేదాన్ని. సో ఇవి హెయిర్ కట్స్ ఉండేవి. దీంట్లో కావాలి అసలు హెయిర్ కటింగ్ చేయాలంటే కావాల్సిన వస్తువులు scissor, tail comb, detangle comb. Detangle comb అంటే చిక్కు తీసేది చూసారు కదా, తెలుసు కదా, చిక్కు తీసే కూంబు. తర్వాత water spray bottle, blow dryer, apron, roller comb, flat comb. ఇవి ఇవి ఉన్నాయి. కానీ ప్రొఫెషనల్గా చేసేటప్పుడు వాటర్ స్ప్రే బాటిల్ యూజ్ చేయరు. ప్రొఫెషనల్గా మీరు ఎక్కడైనా పార్లర్స్లో చేసేటప్పుడు, ఎథిక్స్ యూనిసెక్స్ పార్లర్స్లో కానీ ఇంకా పెద్దవి పెద్ద సలూన్స్లో కానీ చేస్తే వాళ్ళు వాటర్ స్ప్రే బాటిల్ యూజ్ చేయరు. ఫస్ట్ క్లయింట్ని చూస్తారు, వాళ్ళ హెయిర్ టెక్స్చర్ని చూసి దాన్ని హెయిర్ వాష్ చేస్తారు. ఎలాగో కొంతమంది ఇచ్చే మనీని బట్టి ప్యూరిఫైయింగ్ షాంపూ వేసి వాష్ చేస్తారనమాట. మనం రోజు వేసుకునే షాంపూ వేరే, ప్యూరిఫైయింగ్ షాంపూ అనేది వేరే ఉంటుంది, ఓకేనా?
అది ఇప్పుడు స్ప్లిట్ హెయిర్ కట్స్లో వాటర్ యూజ్ చేసామా, వాటర్ స్ప్రే చేసామా, లేదా వాష్ చేసామా?
చెయ్యం. చెయ్యం.
ఇది ఒక్క కట్లో మాత్రము స్ప్లిట్ హెయిర్ కట్లో వాటరే టచ్ చేయకూడదు. వాటర్ టచ్ చేస్తే పగుళ్ళు ఎలాగొస్తాయి? అసలు స్ప్లిట్ హెయిర్ కట్ అంటే ఏంటి? చిట్లిన వెంట్రుకల్ని తొలగించే పద్ధతిని స్ప్లిట్ హెయిర్ కట్ అంటారు. మీరు చెప్పాలి స్ప్లిట్ హెయిర్ కట్ చేసి చూపించమ్మా అన్నారనుకో, స్ప్లిట్ హెయిర్ కట్ చేసేటప్పుడు హెయిర్ కట్స్ చేయండి అన్నప్పుడు వాళ్ళు ఏదో ఒక హెయిర్ కట్ చెప్తారు, హెయిర్ కట్ చేయమ్మా అని అంటారు. ఎగ్జామ్కి వచ్చినప్పుడు మీరేం చెప్తారంటే స్ప్లిట్ హెయిర్ కట్ చెప్పేసేయండి. స్ప్లిట్ హెయిర్ కట్ అంటే చిట్లిన వెంట్రుకల్ని తీసే పద్ధతిని స్ప్లిట్ హెయిర్ కట్ అంటారు. దీన్ని వాటర్ స్ప్రే చేయకూడదు, వాష్ చేయకూడదు, డ్రై హెయిర్ మీద చేయాలి. తర్వాత సెక్షన్స్ తీసుకోవాలి, ఫోర్ సెక్షన్స్ తీసుకోవాలి. క్రొకడైల్ క్లిప్స్ ఆ సెక్షన్స్ని లాక్ చేసి బ్యాక్ సైడ్ నుంచి హారిజంటల్గా తీసుకొని హెయిర్ లెంత్ని తీసుకొని పల్చగా దాన్ని రొటేట్ చేయాలి. కింద లైన్ తీసుకున్నప్పుడు తక్కువ వస్తాయి హెయిర్, లెంత్ పెరిగే కొద్ది సెక్షన్స్ లైన్స్ అనేవి ఎక్కువ వస్తాయి. దాంట్లో ఒక లైన్ తీసుకొని ట్విస్ట్ చేయాలి, బాగా ట్విస్ట్ చేసి తర్వాత ఫోర్ డైరెక్షన్ ఫోర్ సెక్షన్స్గా ఆ లైన్కి ఫోర్ సెక్షన్ నాలుగు భాగాలను మనం ఊహించుకొని పైన ఒక భాగము, సైడ్లో రెండు సైడ్లు ఒక భాగము, కింద ఒక సైడ్ భాగము, మొత్తం నాలుగు సైడ్లుగా సీజర్ని కింద నుంచి కూమ్ చేస్తూ రావాలి. జుట్టుని బాగా టైట్గా ట్విస్ట్ చేసి పట్టుకోవాలి. తర్వాత చిగుర్లు కింద చిగురు దగ్గర కొంచెం కట్ చేయాలి చిన్నది అని ఇక్కడికి ఇది కంప్లీట్ అవుతుంది. హెయిర్ కట్ అయిన తర్వాత హెయిర్ సిరమ్ ఉంటుంది, దాంతో కొంచెం తీసుకొని వాళ్ళకి అప్లై చేసి లైట్గా ఫ్లాట్ కూమ్తో చేసామంటే నీట్గా వచ్చేస్తుంది హెయిర్ అని చెప్తే చాలు. స్ప్లిట్ హెయిర్ కట్ చెప్పేసేయండి. తర్వాత స్ట్రైట్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటారు? ఇలా సమానంగా చేసేదాన్ని స్ట్రైట్ కట్ అంటారు. ఈ స్ట్రైట్ కట్ కూడా మీరు ఎలా చేస్తారు? మామూలుగా అయితే అన్నీ ఒకేసారి పట్టుకొని చేస్తారు, కానీ అన్నీ ఒకేసారి పట్టుకొని చేయకూడదు.
అన్నీ ఒకేసారి పట్టుకొని కట్ చేస్తాం.
ఇప్పుడు ఇది తల బ్యాక్ సైడ్ అనుకోండి, హెయిర్ అంతా ఇలా ఉన్నాయి అవునా? ఈ హెయిర్ని త్రీ పార్టీషన్స్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ కట్ నుంచి మిగతా ఏ కట్స్ చేసినా స్ప్రే బాటిల్తో స్ప్రే చేయాలి. తక్కువ కాబట్టి ఈ లాంగ్ కింద చేస్తాం, కింద లెంత్ చేస్తాం, బేసిక్ హెయిర్ కట్లో కిందే చేస్తాము. ఇవి చేసినప్పుడు ఏమవుతుందంటే కింద వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది. కానీ ఈ step cut, layer cut, feather cut, butterfly cut ఏది చేసినా తలని హెయిర్ వాష్ చేసి చేస్తేనే మనకి కట్ అనేది నీట్గా వస్తుంది. సో ఇలాగ చేసిన తర్వాత స్ట్రైట్గా చేసుకున్నాక డీటాంగిల్ తీసేసి వెనక నుంచి హెయిర్ని బాగా డీటాంగిల్ చేసి త్రీ సెక్షన్స్గా పార్ట్స్ డివైడ్ చేసుకోవాలి. సెంటర్ పార్ట్ ఒకటి, స్ట్రైట్ ఉంది కదా ఈ హెయిర్, ఈ హెయిర్ని ఏం చేస్తానంటే త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తాను. ఇక్కడ ఒక పార్ట్, ఇక్కడ ఒక పార్ట్, ఇలా డివైడ్ చేసిన తర్వాత ఇది వన్, ఇది టూ, ఇది త్రీ. ఫస్ట్ ఈ సెంటర్ పార్ట్ని మాత్రమే తీసుకొని దీని వరకే హెయిర్ని కట్ చేస్తాను, ఇక్కడ వరకే కట్ చేస్తాను. తర్వాత ఈ సెంటర్ పార్ట్ని గైడ్ లైన్, గైడ్ లైన్ అని అనాలి. ఏదైతే మనం ఫస్ట్ కొంచెం బిట్టుని తీస్తామో దాన్ని గైడ్ లైన్ అంటారు. సెంటర్ పార్ట్ మాత్రమే తీసుకొని దాన్ని పట్టుకొని స్ట్రైట్గా ఇలా పట్టుకొని, ఇక్కడ ఈ ఫింగర్స్లో హెయిర్ ఉండాలి, హెయిర్ని ఇలా పట్టుకొని సీజర్ని ఇలా పట్టుకొని ఇలా కట్ చేయాలి. హెయిర్ అనేది ఇక్కడ వరకే రావాలి. హెయిర్ అనేది ఇక్కడ వరకు వస్తే ఇక్కడ స్కిన్ అనేది కట్ అవుతుంది. మా హెయిర్ అనేది ఇక్కడ వరకు రాకూడదు. ఇలా స్ట్రైట్గా పట్టుకొని హెయిర్ని ఇలా హెయిర్ టైట్గా పట్టుకోవాలి. టైట్గా పట్టుకుంటే ఆ హెయిర్ అక్కడ లూజ్ అవ్వదు. పట్టుకున్నాక దాన్ని పట్టుకొని స్ట్రైట్గా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత దాన్ని వదిలేసి ఈ ఈ లేయర్లోని మళ్ళీ సెంటర్లోనే సగం పార్ట్ తీసుకోవాలి. ఆ సెంటర్ కట్ చేసిన దాంట్లో సగం తీసుకొని లెఫ్ట్ సైడ్ తీసుకొని కలుపుకోవాలి. దీన్ని దీంట్లో కలుపుకోవాలి. దీంట్లో కలిపినప్పుడు ఏమవుతుంది, ఇంత పొడవు ఉన్నది ఇక్కడ కట్ అయ్యి ఉంది కదా, ఆ కొలత తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటి గైడ్ లైన్, ఆ గైడ్ లైన్ని సగాన్ని దీంట్లో కలుపుకున్నాం కాబట్టి అది గైడ్ లైన్ అయింది. దాన్ని అలా పట్టుకొని టైట్గా పట్టుకొని మళ్ళీ కట్ చేసేయాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ ఆల్రెడీ సగం వదిలేసాము, ఈ సగం బిట్ని దీంట్లో కలుపుకొని అప్పుడు దాన్ని బాగా టైట్గా పట్టుకొని ఫింగర్స్ని ఇలా పట్టుకొని కట్ చేయాలి. ఇలా వదిలేసిన తర్వాత మొత్తం స్ట్రైట్గా వస్తుంది. పార్లర్స్లో మనం చేయాల్సిన హెయిర్ కట్ అది స్ట్రైట్ కట్ అయినా కన్ క్లయింట్ని కన్ఫ్యూజన్ చేస్తూ చేయాలి. మనం ఇప్పుడు మీరు చెప్పారు చూడు, మొత్తం దువ్వేసి మొత్తం ఒకసారి పట్టుకొని కట్ చేసేస్తామని, అది ఇళ్లలో చేస్తారు. కానీ మనం ఒక బ్యూటీషియన్గా ఉన్నప్పుడు హెయిర్ కట్ స్ట్రైట్ కట్ అయినా టెక్నికల్గానే చేయాలి. అంతా కలుపుకొని చేస్తే అదేదో వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తారు కదా, మనం ఎందుకు అవసరం ఏముంది. సో ఇది ఇక్కడ స్ట్రైట్గా చేశాను, దీన్ని ఏమంటారు, ఇలా స్ట్రైట్గా వచ్చేదాన్ని హెయిర్ కట్ని స్ట్రైట్, ఇది స్ట్రైట్ కట్. దీని degrees
Zero degrees.
Zero degrees. ఇప్పుడు ఈ స్ట్రైట్ కట్లో సెంటర్ పార్ట్ తీసుకొని అయిపోయింది. You cut చేయాలి. You cut చేయాలంటే ఎంత చెప్పా degree?
Forty five degrees.
Forty five degrees అంటే ఇలా రావాలి హెయిర్ కట్. ఎక్కడ వస్తుంది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్? ఇట్లా. తర్వాత ఇక్కడ సెంటర్ మాత్రం జీరోలోనే ఉండాలి, సెంటర్లో ఉన్నది జీరోలోనే ఉండాలి. ఇప్పుడు ఇటువైపు ఇటువైపు ఇలా చేసామనుకో హెయిర్ని, ఎలా కనిపిస్తుంది?
U
నార్మల్గా నార్మల్ you కనిపిస్తుంది, అవునా? ఇది నార్మల్ you. ఎలా ఎవరు వేసినా జడ వేసినా కింద లెవెల్గానే వచ్చేస్తుంది. ఇక్కడ డీప్ you అన్నాం, లాంగ్ you అన్నాను, డీప్ you అని కూడా అంటారు దీన్ని. డీప్ you, deep you అంటే నైంటీ ఫైవ్ డిగ్రీస్. వీక్ ఎలాగైతే చేస్తామో అలాగా సెంటర్లో నుంచి కొంచెం ఇలా తీసుకొని ఇక్కడ నైంటీ డిగ్రీస్ చేయాలి. ఇప్పుడు ఇది ఎలాగవుతుంది హెయిర్ కట్ అంటే డీప్గా వస్తుంది యూని, ఇక్కడ రౌండ్గా వస్తుంది, ఇక్కడ డీప్గా వస్తుంది you. Ninety five డిగ్రీస్లో చేస్తే వి కట్ అయినా అంతే, we cut D యూకి వచ్చేసి రౌండ్ వస్తుంది, వీక్ అయితే ఇక్కడ స్ట్రైట్ ఉంది కదా నైంటీ ఫైవ్ డిగ్రీసే సెంటర్ని కలిపేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇలాగా ఇక్కడ ఎలాగుంది వి కట్.
V.
ఇదే we cut one eighty డిగ్రీస్లో ninety five నుంచి వన్ ఎయిటీ డిగ్రీస్ నైంటీ నుంచి చేస్తే లాంగ్ పైకి వన్ ఎయిటీ డిగ్రీస్ చేస్తే long U, deep U, deep U అంటారు దీన్ని. డీప్ వి ఎక్కువగా కట్ చేస్తే దాన్ని డీప్ వి అంటారు. ఇలా చేస్తే డీప్ వి అవుతుంది. అర్థమవుతుందా మీకు?
అర్థమవుతుంది మేడం.
ఒకళ్ళు చేసినప్పుడు చూపిస్తాను గైడ్ లైన్ ఎలా తీస్తామని. థియరీ పార్ట్గా అయితే ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది మేడం.
చిన్నదిగా తీస్తే జీరో డిగ్రీస్ తీస్తే స్ట్రైట్ కట్ అంటారు. లైట్గా అటువైపు ఇటువైపు సెంటర్లో స్ట్రైట్ ఉంచి చేస్తే దాన్ని you cut అంటారు. అదే U cut deep U cut చేయాలి అంటే కొంచెం ఎక్కువ చేసి లైన్ని ఎక్కువ పైకి పెంచి చేస్తే నైంటీ ఫైవ్ డిగ్రీస్లో కింద స్ట్రైట్ అయితే ఉంటుంది, కానీ సైడ్లో వచ్చేసి కొంచెం పెరుగుతుంది అనమాట నైంటీ ఫైవ్ డిగ్రీస్. అప్పుడు అది డీప్ you అవుతుంది. ఈ డీప్ you ఏమవుతుందంటే సింగిల్ లేయర్ కట్ కూడా కనిపిస్తుంది, సింగిల్ లేయర్ లాగా. ఇప్పుడు ఆ డీప్ you చేసినప్పుడు డీప్ you కానీ డీప్ you కానీ చేస్తే ఏమవుతుందంటే సింగిల్ లేయర్. ఒకసారి ఇప్పుడు సైడ్లు అంతా పోతుంది కదా, డీప్గా వస్తుంది. దాన్ని ఇలా పెట్టామనుకో ఒక లేయర్ కింద ఒక లేయర్ పైన వస్తుంది అనమాట. ఒక లేయర్ సింగిల్ లేయర్ కట్ లాగా కనిపిస్తుంది. So deep U, deep U అంటే మామూలు వీక్ వచ్చేసి నైంటీ ఫైవ్ డిగ్రీస్లో చేస్తాము. డీప్ వీక్ చేసేటప్పుడు నైంటీ నుంచి వన్ ఎయిటీ డిగ్రీస్ చేస్తాం. అదే కనుక లేయర్కి చేస్తే ఫుల్ క్రోన్ పార్ట్ మీద పైకి వచ్చేస్తుంది త్రీ సిక్స్టీ. మీకు ఆల్రెడీ ఇది అర్ధచంద్రాకారం మ్యాథ్స్లో వచ్చి ఉంటుంది, ఐడియా ఉంది కదా?
అవును, డీకాన్
అవును మేడం.
డీకాన్ తీస్తే.
త్రీ ఫిఫ్టీనా త్రీ సిక్స్టీనా చేయాలి. ఇలా త్రీ పార్ట్స్ డివైడ్ చేసి ఇలా పట్టుకోవాలి.
గైడ్ లైన్
హెయిర్ని హెయిర్ కుంతో దువ్వి ఇలా పట్టుకొని దువ్విని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఇలా కట్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత దాన్ని వదిలేసి దీన్ని మళ్ళీ సగానికి చేసుకొని ఈ గైడ్ లైన్ని, ఇప్పుడు అది గైడ్ లైన్, ఇది గైడ్ లైన్ అవుతుంది, అది కాదు. దీన్ని దీంట్లో కలుపుకుంటాం. ఇది ఆల్రెడీ కట్ చేసాం కాబట్టి ఇందులో కలుపుకొని దీన్ని కూడా ఇలా కిందకే అనాలి, ఇటు పక్కకు వచ్చి చేయకూడదు. మళ్ళీ జుట్టుని ఇలా పక్కకు వచ్చి చేయకూడదు, ఇలాగే పెట్టుకొని చేయాలి. జుట్టుని ఇలా పట్టుకున్నప్పుడు ఏమవుతుంది, you cut అయిపోతుంది, సైడ్కి రాకూడదు. జుట్టు ఇలా సైడ్కి వస్తే you cut అవుతుంది. స్ట్రైట్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ దీంట్లో నుంచి తీసిన జుట్టు కట్ చేసి ఉంటుంది, కనిపిస్తుంది. దాన్ని పట్టుకొని దాన్ని సమానంగా అది కట్ చేసేయాలి. ఇది వదిలేసిన తర్వాత దీన్ని మళ్ళీ తీసుకొని దీంట్లో కలుపుకొని ఆల్రెడీ ఇక్కడ కట్ చేసింది ఉంటుంది, దీన్ని పట్టుకొని ఇక్కడ కట్ చేసేయాలి. కట్ చేసి వదిలేసేయాలి. ఇలా వదిలేసేయాలి. అక్కడ రోలర్ కొంబు త్రీ పార్ట్స్ చేసాం కదా, త్రీ పార్ట్సే చేద్దామని చేయకూడదు. కొంచెం కొంచెంగా జుట్టు తీసుకోవాలి, మొత్తం అంతా చేయకుండా కొంచెం కొంచెం జుట్టు తీసుకొని దీన్ని ఏం చేస్తామంటే అవుట్ కర్ల్స్ ఎలా చేస్తాము,
కింద నుంచి పైకి.
ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకొని మీరు రోలర్ కొంబు ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలంటే ఇది ఇలా పట్టుకొని, ఇది బ్లో డ్రైయర్ అనుకోండి, ఇలా పట్టుకోవాలి. బ్లో డ్రైయర్ పట్టుకొని అలా స్ట్రైట్గా పెట్టు, బ్లో చేయాలి. బ్లో డ్రైయర్ తీసుకురా, ఆన్ అయిపోయి బ్లో డ్రైయర్ పట్టుకొని ఇలాగ స్ప్రే చేయాలి, ఇలా డ్రై చేయాలి. డ్రై చేసి మళ్ళీ ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని చేస్తూ రావాలి. ఇక్కడ హీట్ ఉంటుంది, ఇక్కడ పట్టుకోకూడదు. ఇలా పట్టుకొని ఇలా చేస్తూ రావాలి. ఓకేనా? ఓకేనా? ఇలా చేస్తే అది ఇన్కర్ల్ అవుతుంది. తర్వాత దీన్ని ఇలా పట్టుకొని జుట్టును మొత్తం బ్లో డ్రైయర్తో ఇలా కానీ పట్టుకొని ఇలా లోపలికి బయట నేను ఎలా చుడుతున్నాను చూడండి. చుట్టిన తర్వాత ఇక్కడ కొంచెం ఇలా బ్లో డ్రై చేసి ఇలా బ్లో డ్రై చేయాలి. బ్లో డ్రై చేసిన తర్వాత ఎక్కువసేపు బ్లో డ్రై అంటే మరీ ఎక్కువసేపు అలా పెట్టుకొని ఇలా దూర్చేసి పెట్టకూడదు. ఇలా పైకి చూపిస్తూ హెయిర్ని ఇలాగ అంటూ వచ్చి దాన్ని ఆఫ్ చేసి పెట్టుకొని, ఆఫ్ చేసి మీరు ఆన్లోనే చేసి పెట్టారు ఈ అని కొట్టుకుంటారు. ఇలా చేసి దీన్ని ఇలాగ నేను ఎలా తీస్తున్నాను చూడండి, అప్పటికే చిక్కు పడింది చూడండి. హెయిర్ మీద చేసాం కాబట్టి చిక్కు పడిపోతుంది అది. ఇప్పుడు అర్థమైంది ప్రాబ్లం ఏమని. అలా చేసినప్పుడు తడి జుట్టు మీద చేస్తే ఇది ఈజీగా వచ్చేస్తుంది, ఇలా చిక్కుపడదు హెయిర్. తీసుకోండి ఇలా మన వైపుకి తిప్పుతూ చేస్తూ మళ్ళీ ఇలాగా దువ్వెన ఇలా కిందకి ఇలాగా చెప్పాను కదా, స్ట్రైట్నింగ్ ఎలా చెప్పా, స్ట్రైట్నింగ్ మిషన్ పైన ఉంటే దువ్వెన కింద ఉండాలి, స్ట్రైట్నింగ్ మిషన్ కింద ఉంటే దువ్వెన పైన ఉండాలి.
దువ్వెన కింద ఉండాలి. దువ్వెన దువ్వెన పైన.
సో ఇది ఇలా చేసేటప్పుడు రోలర్ చేస్తూ ఉండి ఇక్కడ చివరికి వచ్చినట్టు అనుకొని బ్లో డ్రైయర్ ఇలా పట్టి మళ్ళీ దీన్ని ఇలాగని మళ్ళీ ఇలా తిప్పుతూ మళ్ళీ ఇలా పట్టుకొని చేయండి. ఇలా పట్టుకొని చేస్తే అవ్వదు. బ్లో డ్రైయర్ చేస్తూ ఇలా పట్టుకొని చేస్తూ రావాలి. ఇలా తిప్పుతూ రండి. ఇలా చేస్తున్నట్టుగా ప్రాక్టీస్ చేయండి.